గర్భగర్భస్థం హిమబీజం విభావసో అనంతపుణ్యమలవత శాంతిం ప్రయచ్చ మే సువర్ణపుష్ప దక్షిణాన్ సమర్పయామి. ఆత్మపూర్వకత్రయ నమస్కారాన్ని సమర్పయామి. అక్షింతలు తీసుకొని గణపతి దగ్గర వేసి నమస్కారం చేయామి. మళ్ళీ అక్షింతలు తీసుకొని గణపతి కొడుక దగ్గర గణపతి దగ్గర ఉంచి మీ శిరస్సు శిరస్సుపై వేసుకోండి గణపతి ప్రసాదంగా. అస్య యజమాన్యస్య గణపతి ప్రసాదేన శిరసా గృహ్ణీయాత్. త్రిపది చతుష్పది అష్టాపది నవపది బభూషితాత్రాక్షర పరమే వ్యమన్ మహాగౌరి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పువ్వుతో నీళ్ళు చల్లుతూ ఉండండి గౌరమ్మ దగ్గర కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చల్లండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి. ఆపయిష్టామి వస్తాన ఊర్ధ్వే దదాత్ర మహేరడా చక్షసే. వస్త్రం కూడా ఉన్నది మీ దగ్గర, వస్త్రం వేయండి. అభివస్త్రా స్వచ్ఛరారక్షాభిధేనో స్పృగా పూతవేనో అభిచంద్రవర్తమేనో హిరణ్యపుష్పో దధిరో దేవసోమ.
వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే సర్వాభరణార్థ నమః. ఓం గూఢగుల్పాయై నమః. ఓం కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్వితాయై నమః. ఓం నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణాయై నమః. ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః. ఓం శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాయై నమః. ఓం మరాళీ మందగమనాయై నమః. ఓం మహాలావణ్య శివదయే నమః. ఓం సర్వారుణాయై నమః. ఓం అనవద్యాంగ్యై నమః. ఓం సర్వాభరణభూషితాయై నమః. ఓం సుధాసాగర మధ్యస్థాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం గరుడాధిష్ఠితాశ్వకోటి కోటి విరావృతాయై నమః. ఓం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిశ్రుతాయై నమః. ఓం గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయై నమః. ఓం కిరిచక్రరథారూఢ దండనాథ ప్రస్కృతాయై నమః. ఓం జ్వాలామాలిని కాక్షిప్తవహ్ని ప్రాకార మధ్యగాయై నమః. ఓం భండ సైన్యవదోజిక్త శక్తి విక్రమ హర్షితాయై నమః. ఓం నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాయై నమః. ఓం భండపుత్రపదోద్యుక్త బాలా విక్రమనందితాయై నమః. ఓం మంత్రిణ్య ఉద్యానపీఠ నిలయాయ నమః. ఓం ఇందుమండలవాసిన్యై నమః. ఓం రహోయాగ క్రమారాధ్యాయై నమః. ఓం రహస్తర్పణ తర్పితాయై నమః. ఓం సద్యః ప్రసాదిన్యై నమః. ఓం విశ్వసాక్షిణ్యై నమః. లతో జగదేకా మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంగ కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజీవితులివ్వరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్య.
స్టార్ట్ మళ్ళీ స్టార్ట్.
ఓకే.
దక్షిణాదానం ఫలదానం తుభ్యం సంప్రప్తే నమః సర్వం కృష్ణార్పణం. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. గౌరీ దేవతానుగ్రహ కృపా కటాక్ష అఖండ లక్ష్మీ సౌభాగ్యమస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు సదా. సుమంగళీ భవ. సౌభాగ్యమస్తు.
అన్నాకి తీర్థం అంతా దాంట్లో పోయించండి.
ఫలదానం దక్షిణాదానం తుభ్యం సంప్రప్తే నమః సర్వం కృష్ణార్పణమస్తు. మనోవాంఛాఫల ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు సదా. ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు. ఇష్టదేవతానుగ్రహ సిద్ధిరస్తు సదా. అర్చిత మేధాసు అర్చిత అర్చంత పుత్రగా అర్చిత అర్చిత అర్చిత
కార్యక్రమాలు చేసుకోవచ్చు ఇక. పిల్లలు మళ్ళీ అందరూ ఒకసారి అయితే కూడా ఇబ్బంది అవుతుంది. సతీష్ అన్న, తీర్థం తీర్థం ఉంది, అందరిది ఒక గుండెల పట్టిపోయింది.
సౌభాగ్యమస్తు. మనోవాంఛ ఫలదానం దక్షిణాదానం తుభ్యం సంప్రప్తే నమః. సర్వం కృష్ణార్పణం. దీర్ఘ సుమంగళీ భవ. అఖండ లక్ష్మీ సౌభాగ్యమస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు సదా. అఖండ లక్ష్మీ సౌభాగ్య బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానో ఆయుష్యే దదాతి వేదోక్త మంగళ నీరాజన దీపం కర్పూరర్పయామి.
పయామి. ఒక్కసారి గణపతికి గౌరీదేవికి ఇద్దరికి కూడా హారతి చూపించి.
చామంతి మాలలు మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్యే నమః. ఓం శాస్త్రమయ్యే నమః. ఓం గుహ గుహాంబాయే నమః. ఓం గుహ్యరూపిణ్యే నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్తాయే నమః. ఓం సదాశివ పతివ్రతాయే నమః. ఓం సంప్రదాయేశ్వర్యై నమః. ఓం సంప్రదాయేశ్వర్యై నమః. ఓం సాధునే నమః. ఓం యయ్యే నమః. ఓం గురుమండల రూపిణ్యే నమః. ఓం కులోత్తీర్ణాయై నమః. ఓం భగారాధ్యాయై నమః. ఓం మాయాయై నమః. ఓం మధుమత్యై నమః. ఓం మహ్యై నమః. ఓం గణాంబాయై శ్రీమాత్రే నమః. కుంకుమ పూజ మనము కుంకుమ పూజ ఎందుకు చేసుకుంటున్నాం అనేది అందరికీ తెలియాలి. తెలుసు చాలా మందికి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఈ కుంకుమ పూజ అనేది ఎందుకు చేసుకుంటామంటే హిందూ మతంలో దేవతలను, ముఖ్యంగా అమ్మవార్లను ఆరాధించడానికి ఈ యొక్క కుంకుమను ఉపయోగిస్తాము. పవిత్రమైన ఆచారం ఉంది మనకు కుంకుమతో కుంకుమ పూజ చేయాలనేది.
ఎందుకంటే ఈ కుంకుమను పసుపు, పటిక, నిమ్మరసం వంటి వాటితో తయారు చేస్తారు. ఇది దేవతా శక్తిని అను ఆకర్షించి ఆధ్యాత్మికతను పెంచుతుందని నమ్ముతారు. ఈ పూజ ద్వారా భక్తులు తమ భక్తిని, విధేయతను తెలియజేస్తారు. కుంకుమ పూజ కుంకుమ పూజ యొక్క విశిష్టతలు ఏంటిదంటే, ఈ కుంకుమ పవిత్రత మరియు శక్తి. కుంకుమ యొక్క విశిష్టత ఏంటి అంటే, హిందూ సంస్కృతిలో చాలా పవిత్రమైనటువంటి పదార్థం కుంకుమ. ఇది అత్యుత్తమ శక్తిని ఆకర్షించి ప్రకృతిలో ఉన్నటువంటి దేవతల సారాంశాన్ని వెలికి తీయగలదని నమ్ముతారు. దేవతా శక్తిని ఆకర్షిస్తుంది కుంకుమ. ఎట్లా అంటే, మనం రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞా చక్రం అంటే మూడో నేత్రం వద్ద కుంకుమను పెట్టుకోవడం వల్ల దేవతా శక్తిని గ్రహించవచ్చని భావిస్తారు. ఇంకా భక్తి మరియు విధేయత. అమ్మవారిని కుంకుమను అమ్మవారికి కుంకుమను సమర్పించడం ద్వారా భక్తులు తమ భక్తిని, విధేయతను తెలియజేస్తారు. ఇది దైవానికి అర్పించే అద్భుతమైన నివేదన. ఏంటి అంటే, ఈ పూజ ద్వారా భక్తులకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత లభిస్తుంది. ఇది దేవునితో భక్తుల సంబంధాన్ని బలపరుస్తుంది. అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు కుంకుమ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి వంటి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని, కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. మరి కుంకుమ పూజ ఎవరు చేసుకోవచ్చు అంటే అందరూ చేయవచ్చు. ఈ కుంకుమ పిల్లలు, మహిళలు, పురుషులు కూడా చేయవచ్చు. అందరూ కూడా ఈ యొక్క కుంకుమ పూజను చేసుకోవచ్చు అమ్మా. ఇది కుంకుమ పూజ యొక్క విశిష్టత. ఇవాళ రేపు పిల్లలు ఏం చేస్తారు? బొట్టు పెట్టుకుంటలేరు. మనం హిందువులం, హిందూ సాంప్రదాయం పాటించాలి కాబట్టి మేము జాబ్ చేస్తున్నాము, మేము అక్కడికి పోతున్నాము, ఇక్కడికి పోతున్నాము, ఆఫీస్లో పోతున్నాము, బొట్టు పెట్టుకుంటే వాళ్ళు చూసి నవ్వుతారు అని చెప్పి చాలా మంది పిల్లలు, యూత్ పిల్లలు, యంగ్ పిల్లలు ఏం చేస్తారు? బొట్టు పెట్టుకుంటలేరు. ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలమ్మా. మనం హిందువులం, మన ధర్మాన్ని మనమే పాటించకపోతే ఇతరులు మరి అవహేళన చేస్తారా చేయరా? కాబట్టి ప్రతి ఒక్కరూ బొట్టు, మీరు కూడా పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పాలి. అందరూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు, ఆడపిల్లలకు చెప్పాలమ్మా. చేతులకు గాజులు, నుదుట బొట్టు, పువ్వులు, మన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే వేరే వేరే వాళ్ళు వాళ్ళ మతాలను ఖచ్చితంగా అనుసరిస్తారు కాబట్టి మన హిందువులు కూడా మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి. ఖచ్చితంగా రెండు చేతుల గాజులు ఉండాలి, ఉండండి. ఎవరు కూడా తల్లి తల్లి అనాలి, వేసుకోవాలమ్మా ఖచ్చితంగా అని చెప్పాలి, బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే నన్ను అడిగిన ఒకరు, మేము ఆఫీస్ పోదామమ్మా, మేము కుంకుమ పూజ చేసుకుంటున్న రోజు ఇరవై ఒక్క రోజులు ఇంట్లో, మరి ఆఫీస్కు కుంకుమ పెట్టుకొని పోతే అందరు ఇట్లా విచిత్రంగా చూస్తారంటే ఎందుకు చూస్తారు? ఎందుకు చూస్తారండి? మన ఇష్టం, మన ధర్మం మనం పాటించాలి. కుంకుమ పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఎవరన్నా చూడాలి పెట్టుకోవాలి. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరు కూడా కుంకుమ పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, మంచిగా శుభప్రదంగా ఉండాలి. అమ్మవారికి ఇష్టంగా, అమ్మవారు మనం ఇట్లుంటేనే ఇష్టపడుతుంది కాబట్టి శుభప్రదంగా ఉండాలి అందరు కూడా. శ్రీమాత్రే నమః. బోలో గజానన మహారాజ్
గణేష్ నవరాత్రోత్సవంలో భాగంగా శుక్రవారము లక్ష్మీవారం రోజున మహాకుంకుమార్చనలో భాగంగా ఇంతవరకు కూడా సువాసనులందరూ కూడా లలితా సహస్రనామాలతోని వైభవంగా కుంకుమ పూజా కార్యక్రమం జరిపించుకున్నాము. మరి ఈ రోజున ఈ సువాసనులందరికీ కూడా మొన్న హనుమాన్ జయంతి రోజు మిగిలినటువంటి యొక్క ఫండ్తోని, అట్లాగే మరియాల శ్రీనివాస్ గారు కొంత ఫండుతోని రెండింటిని కలిపి ఈరోజు అందరికి కూడా మీకు దీపము చెమ్మెలు వరసిద్ధి వినాయక స్వామి మరియు అమ్మవారి ప్రసాదంగా మీ అందరికీ బహూకరించడం జరిగింది. మరి ఇవి ఇవ్వడానికి సహకరించినటువంటి యొక్క ఈ బహుమతి ఇవ్వడానికి సహకరించినటువంటి యొక్క మరియాల శ్రీనివాస్ గారికి మరియు హనుమాన్ ఉత్సవ కమిటీ వారికి శ్రీ సాయి గణేష్ యూత్ వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జయదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి కుంకుమార్చనలో పాల్గొన్నటువంటి యొక్క సువాసినులందరూ కూడా ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క మరియు ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.
శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారం సందర్భంగా మహిళలందరూ కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చాలా మంది మహిళలు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఇలా ప్రతిసారి ఈ సాయి గణేష్ సేవా సమితి వారు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు. Thank you so much అండి.
అట్నే ఉండండి.
కుడుక అంటారు. గణపతి కుడుక ముందట అరటిపండు పెట్టుకోండి. గౌరమ్మ కుడుక ముందట ఆపిల్ కానీ దానిమ్మ కానీ సంత్ర కానీ మీరు ఏది తెచ్చుకుంటే అది మీకు ఏది ఇస్తారు. గణపతికి అరటిపండు, అమ్మవారికి గుండ్రటి పండు నైవేద్యంగా చూపిస్తాం కాబట్టి వాటి ముందట పెట్టి పెట్టుకోండి. మంగళహారతులు ముట్టించిన వాళ్ళు వస్త్రాలు చేసుకోండి. వస్త్రం కూడా పక్కకు పెట్టి పెట్టుకోండి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తానమ్మా, పూజ కన్నా ముందు నేను చెప్తా మీకు అన్ని కూడా. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఒకసారి ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ ఇంకొక టూ త్రీ ఒక ఐదారు సెట్లు రెడీ చేస్తుర్రు.
పదకొండు పెట్టండి.
పదకొండు సెట్లు, ఇంకొక పదకొండు సెట్స్ రెడీ అవుతుంది.
ఏ బండి పట్టుకొని పోతుంది ఇట్లా.
మీకు ఇచ్చిన కంకణాలు ఉన్నాయి కదా, ఒకరికొకరు బొట్టు పెట్టుకొని కట్టుకోండి ఎడమ చేతికి. నేను ఇంకా మొదలు పెడతలేను, చెప్ మొదలు పెడతలేనన్నా, ఓకే చదివిన వాళ్ళు అటెన్షన్ ఉంటుందని వాళ్ళందరిని అడగాలని చెప్పిన, అడగని మొదలు పెట్టాలని చెప్పినా కదా, ఎవరిని అడగని ఒకసారి.
నీకేం కావాలి?
సుహాసినులందరూ కూడా మంగళారతి ముట్టించి బొట్టు పెట్టుకొని ఒకరికొకరు సుహాసినులు కంకణం కట్టుకోండి. మీరు ఓకే అంటే మొదలు పెడతా, మీరు అందరు రెడీ ఉన్నామంటే మొదలు పెడతా అమ్మా. మీరు నేత్రేంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీరందరు రెడీ ఉన్నా అంటే మొదలు పెట్టు.
ఇంకోసారి సామాన్ చూసిన వాళ్ళు చదవాలా? నేను చూసుకుంటారా ప్లేట్లలో?
హలో హలో అమ్మా, ఓకే.
ఆచమనం చేయ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. తర్వాత ఎడమ కన్నుకు మూడు సార్లు కళ్ళకు నీళ్ళు ఎద్దుకోండి. చెంబులో ఎవరు కూడా చేయగడగద్దమ్మా, అది చేయగడుకునే చెంబు కాదు, పూజ చెంబు. మూడు సార్లు అద్దుకోండి. ఆచమ్య ప్రాణానాచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు మూడు అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనకకు వేయండి. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాయామే వినియోగః. అందరూ కూడా గాయత్రి చెప్పండి అమ్మా. ఓమాపో జ్యోతిర్సోమతం బ్రహ్మ భూర్భువస్సురం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే. వినాయక స్వామి వారి దేవాలయ మంటప నివాస సన్నిధౌ శ్రీ గురుచరణ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణః అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్తే శ్వేతవరాహ కల్పే వైవస్వతాదిమన్వంతరే కలిసే శుక్లపక్షే షష్ఠ్యాం అధ్యవాసరే వాసరే వాసరే భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగ్ర విశేష విశిష్టాయాం శుభతిథౌ యజమాని యజమానస్య గోత్రోద్భవస్య. అందరు కూడా ఎవరి ఇంటి పేరు, ఎవరి గోత్రనామాలు, ఎవరి వాళ్ళు అనుకోండి, దంపతుల పేర్లు, పెద్దవాళ్ళ పేర్లు, అందరి పేర్లు ఒకసారి అనుకో. ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ సిద్ధ్యర్థం సర్వ విజయ అనుకూలత సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక కరిష్యే. అక్షంతలు వదిలిపెట్టండి. ఫస్ట్ ఒకసారి అక్షంతలు వేయండి గణపతి దగ్గర, గౌరమ్మ దగ్గర ఒకసారి వేసి మళ్ళీ అక్షంతలు తీసుకొని అక్షంతలు నీళ్ళు ఉదకం వదిలిపెట్టండి. కుడి చేతిలో ఒక అక్షంతలు తీసుకొని ఎడమ చేత చెంబు లాబట్టి తీసుకొని ఆ కలశం చెంబుతోని కొన్ని చెంచా నీళ్లు పోసుకొని వదిలిపెట్టండి సాఫ్గా బట్టి. చల్లండి, పసుపు కుంకుమ వేయండి, రెండు పువ్వులు వేయండి. వేసి చెంబు మీద, ఆ కలశం చెంబు మీద చెయ్య నుంచి పెట్టుంచండి. కలశ చమికే మూలే తత్రైదో బ్రహ్మ మధ్యమాత్రిగణాస్పృతః కుక్షౌదసాగరా సర్వసప్త దివావసుందరాः రుద్రవేదో తేజుర్వేద సామవేదో అధర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశం సమాస్తాः అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టీకరీతతాः ఆయాంతు కలశ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశే సుధా భవతి పవిత్రే వర్షితే ఉద్భైర్యగ్నేషు వర్ధతే. ఆపో సత్యమాప సర్వదేవత ఆపో భూద్భువస్వరాప ఓం కలశం యొక్క నీళ్లు పువ్వుతోని దగ్గర ప్రోక్షణ చేసి, మీరు తెచ్చుకున్న కొబ్బరికాయలు పండ్లు అన్నిటి మీద మీ చుట్టుపక్కల ప్రోక్షణ చేసి చివరకు మీ శిరస్సు మీద జల్లుకోండి. కలశోదకైన ద్రవ్యాన్ని పూజా ద్రవ్యాన్ని దేవమాత్తారకం సంప్రోక్ష తదంగత్వన యజమాన స్వయమాత్తారకం సంప్రోక్ష అపవాక్యభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగత్వేన మహాగణాధిపతి పూజనం చ కరిష్యే. అక్షింతలు చేతులకు తీసుకొని గణపతిని ధ్యానం చేస్తుండండి. నేను చెప్పినప్పుడు వేయండి అమ్మా. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం కోటి సూర్యసమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. గణపతి కుడుకలో ఆ పోకా ఖర్జూర పైన పైన వేయండి అక్షింతలు. పువ్వుతోని నీళ్లు ప్రోక్షణ వేయండి మూడు సార్లు. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. ఆవరణార్థే అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు వేయండి గణపతి దగ్గర. వస్త్రాన్ ధారయామి. వస్త్రం వేయండి అట్లే రెండు వస్త్రాలు చేసి శ్రీదేవి కస్తూరి తిలకాద్రి కాళినీ గిరిజా గౌరీ కుంకుమాన్ మాతృకార్చయేత్. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాదివిలేపనం సమర్పయామి. పుష్పై పూజయామి. గణపతాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం పాలచంద్రాయ నమః. అగ్రే సర్వదేవానాం ధూపోజం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపం చూపించండి గణపతికి. చూపించండి ఒకసారి పట్టుకొని తింపుతూ ఉండండి. నేను చెప్పాను కదా, కింద పెట్టకండి, తింపండి. సమ్రాజంచ విరాజంచ విశ్రీర్యాసనోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య వేదకామశం పురుషం జగద అభిప్రదజ్ఞాగైశ్రియామా పరిపాదయ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. హారతి చూపించండి గణపతికి. ఫస్ట్ చూపించండి చేయితోని. రైట్. ఇప్పుడు మంగళహారతి చుట్టూ పువ్వుతోని కానీ తమలపాకుతోని కానీ లేదా మామిడాకుతోని కానీ మంగళహారతి చుట్టూ నీళ్ళు ఆరగింపు చేసి మీరు కళ్ళకద్దుకొని కింద పెట్టండి. వేదోక్త మంగళ నీరాజన దీపం సమర్పయామి. తదంగ శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. నైవేద్యం నివేదయామి. మీకు గణపతి కొడుక ముందర అరటిపండు పెట్టుకోమన్నా ఆ అరటిపండు ఒలిచి దానిపై చక్కెర వేసి నీళ్లు ప్రోక్షణ చేయండి. కానీ అదే అరటిపండుకు మళ్ళీ అగరబత్తి ఎక్కకుండా మా నైవేద్యం పెట్టిన అరటిపండుకు వేరే ఆయనకి వేసి పెట్టుర్రి. చాలా మంది అట్లా చేస్తున్నారు. అరటిపండు మీద చక్కెర వేసి ఒక్కసారి నీళ్లు చల్లి మళ్ళీ ఆ అరటిపండు చుట్టూ చతుర్థాయ పంచమాయ నమః. ఇదం బ్రహ్మయా దేవస్థాపితం వస్తవతేర్మేద ఫలావాప్తిః భవేత్ జన్మని జన్మని. ఓం సత్యం దర్శేన వర్షించామి. అమృతవస్సు అమృతవస్సు ఓం ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానిం సమర్పయామి. పూర్వాపోషం సమర్పయామి. ఉత్తరాపోషం సమర్పయామి.